H D T V ప్రేక్షకులందరికీ యుగాది శుభాకాంక్షలు. యుగాది అనే మాటలోనే ఈ పండగ ఏమిటి అనేది తెలుస్తుంది. యుగము యొక్క ఆది ఎప్పుడైందో దాన్ని యుగాది అంటారు. అలాంటి ఆ ఉగాది పండగ కాలాన్ని కొలుచుకుండేటటువంటి పండగ. మిగతా అన్నిట్లో విష్ణుమూర్తిని కొలుస్తాం, లేదు ఇంకో చోట పరమేశ్వరుణ్ణి కొలుస్తాం, గణపతిని కొలుస్తాం, రాముణ్ణి కొలుస్తాం, అమ్మవారిని కొలుస్తాం. కానీ ఈ పండగ కాలాన్ని కొలుచుకుండేటటువంటి పండగ. ఈ పండగ కాలాన్ని కొలుచుకున్న తర్వాతే పరమాత్మ కాలంలో అవతరించాడు కాబట్టి కాలములో అవతరించిన పరమాత్మకి మనం చేస్తాం. అందుకనే యుగాది పండగ తర్వాత రాబోయేటటువంటి యాభై పైచిలుకు పండగలకి ఆది పండగ. చాలా ఉత్తమమైనటువంటిది, మహత్తరమైనటువంటి పండగ ఉగాది పండగ. ఈ యుగాది ప్రత్యేకత ఏమిటి అంటే, మొత్తం భారతదేశం అంతా చేసుకునేటువంటి పండగ యుగాది. కానీ ఈ యుగాదిని విభిన్నంగా చేస్తారు మిగతా అన్ని చోట్ల. కొంతమంది సౌరమానం ప్రకారం కొన్ని రోజులు చేస్తారు, కొంతమంది బార్హస్పత్యమానం ప్రకారం చేస్తారు. కానీ చాంద్రమానాన్ని ఆచరించే మనమైనా, లేకపోతే మహారాష్ట్ర గుజరాత్ ప్రాంతం వాళ్ళైనా, లేదు కర్ణాటక ప్రాంతం వాళ్ళైనా ఈ యుగాదిని చైత్రశుద్ధ పాడ్యమి నాడు చేస్తారు. యుగాది అనగానే వసంతోత్సవం, వసంత ఋతువు అట్లా వచ్చి మనకు కనిపిస్తుంది. ఏం చెయ్యాలి ఉగాదికి అంటే ఖచ్చితంగా ప్రతి గృహ ధ్వజారోహణ అని ప్రతి ఇంటి మీద ఒక అద్భుతమైనటువంటి జెండా పాతాలి. అన్ని ఇళ్ల మీద జెండా అనేది పెట్టాలట. ఇది ఒక ఆంజనేయ స్వామి వారితో ఉన్నటువంటి జెండాని తీసుకొని వెళ్ళి ఆ ధ్వజాన్ని ప్రతి ఇంటి మీద పెట్టండి అన్నారు. ప్రతి గృహ ధ్వజారోహణ. తర్వాత చక్కగా అభ్యంగ స్నానం చెయ్యాలి, నూనె రాసుకొని తైల స్నానం చెయ్యాలి. తర్వాత ఇవాళ రోజున ఖచ్చితంగా ఒక గొడుగు, చామరము, లేదంటే విసనకర్రో, లేదు ఫ్యానో ఏదో ఒకటి. అంటే ఇక మీదట తాపం పోతుంది, రా రాబోతోంది నాయన, తాపం అనేది శరీరం అంతా నిండి ఉంటుంది, దీని నుంచి బయటపడటానికి అవసరమైనటువంటి వస్తువుల్ని తెచ్చిపెట్టుకో అని చెప్తారు. ఆ తర్వాత దమనేన బ్రహ్మ పూజ, దమనముతోటి బ్రహ్మదేవుణ్ణి తలుచుకుంటూ బ్రహ్మదేవుడి నామాలు చెప్పుకుంటూ పూజ చేసుకోవాలి. సరస్వతీ స్వరూపంగా ఆ బ్రహ్మదేవుడికి పూజ చేసుకోవాలి. దమనము అనేటటువంటి ఆకు చాలామందికి తెలిసే ఉంటుంది. మరువము, దమనము, దవనము అని రెండు ఉంటాయి. ఆ దవనము అనేటటువంటి ఆకు మనం దవనం అంటాం, దమనము అని సంస్కృతంలో. ఈ ఆకుతోటి చాలా ప్రత్యేకంగా పూజలు చేయాలి అని చెప్పారు.
ఆ తర్వాత పంచాంగాన్ని తీసుకొని సంవత్సరేష్ఠి అని ఒక ఇష్టి ఉంటుంది. అందరూ ఆరోగ్యంగా ఉండడం కోసం ఆ ఇష్టిని చేస్తారు. ఆ ఇష్టిని నిర్వహించుకొని ఈ పంచాంగానికి పూజ చేసుకోవాలి. అయితే ఇష్టి సంప్రదాయం ఉన్న వాళ్ళే చేస్తారు, లేని వాళ్ళకి అవసరం లేదు. పంచాంగం పెట్టుకొని పంచాంగంలో ఏముంటుంది? తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. అంటే ఇవాళ తిథి ఏమిటి, ఇవాళ వారం ఏమిటి, ఇవాళ ఉండే నక్షత్రం ఏమిటి, ఇవాళ రాబోతున్నటువంటి యోగం అంటే ఆ కొత్తదనం ఏమొస్తోంది ఈ కాలంలో. ఇప్పుడు నిన్న ఒక రోజు, ఇవాళ రోజు, రేపో రోజు, ఈ రోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఏంటి ఆ ప్రత్యేకత అని ఏ రోజుకు ఆ రోజు యోగం ఉంటుంది. ఏమండి రోజులన్నీ ఒకటే కదండి, మా ఇంగ్లీష్ క్యాలెండర్లో మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి, మీకు రోజులు ఒకటే కదా, యోగం ఏమిటి అంటే యోగం ఉంటుందయ్యా. ఇప్పుడు ఈ ఇది చైత్రము, ఇక్కడి నుంచి వైశాఖం వస్తుంది, మామిడి పండ్లు వస్తాయి. మామిడి పండు పూయడానికి యోగమై యోగ్యమైనటువంటి కాలం ఇది. సీతాఫలాలు పూసేది వేరు ఉంటుంది. అంటే కాలమునందు ఎప్పటికప్పుడు ఒక రకమైనటువంటి యోగము అనేది అనుసంధానం అయ్యి ఉంటుంది. దానికి తగ్గటువంటి పదార్థాలు కాలం మనకిస్తూ ఉంటుంది. వర్షాలు ఎప్పుడు ఇవ్వాలి, ఎండలు ఎప్పుడు ఇవ్వాలి, చలిని ఎప్పుడు ఇవ్వాలి, ఇవన్నీ కాలముతోటి అనుసంధానం అయ్యి ఉంటాయి. కాబట్టి కాలము చాలా విశేషమైనటువంటిది. ఈ కాలమునందు దేన్ని ఎప్పుడు ఎలా పూజించాలి అనేది మొత్తం తెలుసుకొని కాలస్వరూపుడైనటువంటి పరమేశ్వరుడు ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది, ఈ సంవత్సరం రాజెవరు, మంత్రి ఎవరు, సేనాధిపతి ఎవరు, ఏ ఏ ధాన్యాలు వేస్తే బాగా పండుతాయి, రైతులు ఏం చెయ్యాలి, వ్యాపారం చేసేవాళ్ళు ఏం చేయాలి, ఇదంతా కూడా ఒక డేటా ఎనాలిసిస్ అనేది పూర్వం నుంచి ఎన్నో వేల సంవత్సరాల నుంచి డేటా కలెక్ట్ చేస్తూ ఉంటారు కదా. డేటా సైన్సెస్ అని వాళ్ళ మనం చెప్పుకుంటాం. ఓ దగ్గర ఏదైనా టోల్ గేట్ వేసామనుకోండి, ఓ వేసే ముందు ఐఐటి చదువుకునే పిల్లవాడు వెళ్ళి ఎన్ని బండ్లు వస్తున్నాయి, ఎన్ని బండ్లు వెళ్తున్నాయి, ఇక్కడ కనుక మనం టోల్ గేట్ వేస్తే ఎంత ఆదాయం వస్తుంది అనే ఒక లెక్కని వాడు కొన్ని రోజులు సైంటిఫిక్ మెథడ్లో తీసుకొని దాన్ని ప్రజెంట్ చేస్తే దాన్ని బట్టి లాభం అయితే టోల్ గేట్ వేస్తారు, వేయకపోతే వెయ్యరు. అలాగే ఇక్కడ కూడా ఇన్ని వేల సంవత్సరాల చరిత్ర సనాతన వైదిక ధర్మానికి ఉంది. ఏ సంవత్సరం ఎలా ఉంటుంది అనే ఒక పెద్ద డేటా మన వాళ్ళ దగ్గర ఉంటుంది. ఏ గ్రహస్థితి ఎప్పుడున్నప్పుడు ఎలా ఉంది అనే డేటా ఉంటుంది. ఆ డేటాని బట్టి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది అనే డేటా సైన్సెస్ని ఇవాళ రోజున అందరూ చూసుకోవాలి. అలా మొత్తము కాలాన్ని చూసుకుంటూ చూసుకుంటూ నేను అనేటటువంటి వాడిని ఏ నక్షత్రంలో పుట్టాను, ఎప్పుడు పుట్టాను, నాకు సంబంధించినటువంటి నక్షత్రం వచ్చిందా, నేను ఏ గ్రహగతుల్లో ఉన్నాను, ఏ గ్రహగతుల్లో పుట్టాను, నాకు యోగం ఎలా ఉండబోతోంది, నా రాశి ఎలా ఉంటుంది, నా నక్షత్రానికి ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా ఈ సంవత్సర కాలంలో ఎలా ఉంటాయి అనేది తెలుస్తుంది. కాబట్టి మనం ఇది పూర్తిగా తెలుసుకొని ఆ పంచాంగానికి పూజ చేసుకొని షడ్ రుచులని నివేదన అట్లా భగవంతుడికి చూపించి కాలపురుషుడికి ఆ షడ్రుచులు అంటే ఈ సంవత్సరంలో నీకు ఆరు రుచులు ఉంటాయ్యా. ఒకప్పుడు తీయటి వార్తలు వింటావు, ఒకప్పుడు ఒగరు వార్తలు వింటావు, ఒకప్పుడు కారపు వార్తలు వింటావు, ఒకప్పుడు ఉప్పుగా ఉండే వార్తలు వింటావు, ఒకప్పుడు వగరుగా ఉండేటటువంటి వార్తలన్నీ కూడా నువ్వు వినాల్సి వస్తుంది. ఒకప్పుడు కాస్త లవణమయము ఇటు ఇవి కాకుండా ఇంకొక రకమైనటువంటి రుచిని చూడాల్సి వస్తుంది అయ్యా. ఈ షడ్రుచులన్నీ కూడా నువ్వు బాగా అనుభవించాలి. ఇవే నీకు జీవితంలో ఉండేటటువంటివి. ఓ దగ్గర మనకి కారంగా ఉంటుంది, బాగా మంట పెడతాడు ఒకడు, వాడు బాగా లవణమయమైనటువంటి స్థితిని కలిగిస్తాడు, ఒకడు తీయటి మాటలు చెప్తాడు. కాబట్టి ఏది వచ్చినా ఈ ఆరు రుచుల్లోనే ఉంది. కాలమంతా ఈ ఆరిటితోటి నిండి ఉంది. షడ్ ఋతువులు అంటారు. ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క రకమైనటువంటి ఫలాలు ఎలా వస్తాయో ఈ ఋతువుల్లో కూడా, ఈ కాలములో కూడా ఈ ఆరు రకాలైనటువంటి రుచులు మనకు వస్తాయి అని చెప్తున్నారు. ఆ తర్వాత ఈ ఆరు రుచుల్ని మనం ఆస్వాదించి తీసుకున్న తర్వాత ఖచ్చితంగా చేయవలసినటువంటి పని ప్రపాదానము. కుండల్లో నీళ్లు పెట్టమని చెప్తోంది ధర్మసింధు నిర్ణయ సింధు. ఎందుకు నీళ్లు పెట్టాలయ్యా అంటే మన ఇంటి ముందు వెళ్ళే బాటసార్లు కానీ అందరికీ బాగా దాహం వేస్తూ ఉంటుంది. ఎవ్వరూ దప్పికతోటి వెళ్ళకూడదు, అందరికీ నీళ్లు ఇవ్వాలి. కుండల్లో నీళ్లు పెట్టండి, ఇళ్లల్లో కొత్త కుండలు తెచ్చి పెట్టుకోండి, పైన మేడ మీద కూడా ముంతల్లాగా పెడితే పక్షులు అవి తాగుతాయి. కాబట్టి జీవరక్ష అనేది చాలా ప్రధానము అని చెప్పి జలాలను పెట్టండి అని చెప్పారు. చక్కగా ఆ జలాల్ని ఏర్పాటు చేయాలి, ప్రపాదానం చేయాలి. తర్వాత రాజదర్శనము అని చేసుకోవాలి. కాబట్టి ఉగాది పండగ రాజదర్శనానికి మనందరికీ కూడా ఒక గుర్తు. ఈ రాజదర్శనం అయిపోయిన తర్వాత వసంతోత్సవ వేడుకలు అనేవి మొదలవుతాయి. వసంత నవరాత్రులు ఆరంభమవుతాయి. అమ్మవారికి విశేషమైనటువంటి పూజలు చేసుకోండి అని చెప్తారు. చక్కగా ఈ నవరాత్రుల్లో కూడా దేవీ భాగవతం ఇవన్నీ పారాయణం చేయటం చాలా విశేషము అని మనకు పెద్దలు చెప్తున్నారు. చక్కగా నవరాత్రులు పూర్తి చేసుకొని శ్రీరామనవమి ఉత్సవాన్ని వైభవంగా జరుపుకొని రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహానికి పాత్రులవుదాం. తెలుగు వాళ్ళ అదృష్టం ఏమిటి అంటే ఉగాది నుంచి నవమి దాకా ఎట్టి పరిస్థితుల్లో ఏ శుభకార్యాలు చెయ్యరు. ఒక్కసారి రామచంద్రమూర్తి పుట్టి ఆయన కళ్యాణం అయింది అన్న తర్వాతే కళ్యాణకరమైనటువంటి వేరే పనులు చేస్తారు. కాబట్టి అలాంటి చక్కటి కార్యక్రమాల్ని మనం అందరం కూడా నిర్వహించుకొని ఆ కాలపురుషుడి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం, పరమేశ్వరుడి యొక్క కృపతో మనం అందరం ఉందాం అని చెప్తూ హెచ్డిడివి ప్రేక్షకులందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు.